నా పేరు వాణి అండి. నేను ప్రసన్న నగరు కాలనీలో ఉంటాను. మేము 30 ఏళ్ళ నుంచి ఉన్నా కానీ మాకు ఈ అమ్మవారి గురించి తెలియదండి. నిన్న యూట్యూబ్లో 3 గంటలకి మధ్యాహ్నం చూసాము. చూసి ఇట్లా అమ్మవారు ఉంది పలానా రెయిన్బో స్కూల్ దగ్గర అని అడ్రస్ పెట్టారు. అయినా మాకు అనుమానంగా ఉంది. చూసుకుంటా వచ్చాం, అమ్మవారు గుడి దొరుకుద్దా లేదా అని చిన్న సందేహంతో అందరం చాలా బాధతో ఉన్నాం. ఈ అమ్మ దగ్గరికి వస్తుంది, మాకు బాధలు తొలుగుతాయి అని అనుకున్నాం మనసులో. నేను నా కొడుక్కి చాలా అనారోగ్యంగా ఉంది. ఆ తల్లిని చూసిన వెంటనే నేను 1కి 2 సార్లు యూట్యూబ్లోనే పెట్టుకుని చూసి అక్కడ దండం పెట్టుకున్న మనసులో. మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 5 వరకు దండం పెట్టుకుంటా ఉన్న తల్లి రిపోర్ట్లో నాకు కొడుక్కి ఏమీ రాకూడదు అని. ఒకసారి నా బిడ్డకి ఆపరేషన్ అయ్యింది. మేము చాలా బాధలో ఉన్నాను. నా కొడుకు బెంగళూరులో ఉంటాడు.
ఓకే.
చాలా అనారోగ్యం అంటే అసలు చెప్పలేము. అలాంటిది రోజు రోజుకి ఎప్పుడు ఏ క్షణాన్ని ఏమవుతుందో అనుకుని టెన్షన్ పడి రిపోర్ట్లు మందుల మీదే బతుకుతున్నాడు. అలాంటిది నువ్వు మందులొద్దు నాయన నువ్వు అని డాక్టర్ గారు ఫోన్ చేసి ముక్కులోంచి బ్లడ్ వస్తే ఏమైందో ఇంకేమైందని నేను ఏడ్చుకుంటానే ఉన్నా. నా చుట్టుపక్కల వాళ్ళు కానీ మా కాంపౌండ్లో వాళ్ళకి కానీ ఎవరికి చెప్పకుండా నా మనసులో నేనే పడ్డాను. అలాంటి సమయంలో ఈ అమ్మవారిని చూసి దండం పెట్టుకున్నా. సాయంత్రం 7ంటికి నా కొడుకు 1కి 5 సార్లు ఫోన్ చేస్తే ఇంకేమైందని ఫోన్ ఎత్తడానికి భయపడ్డాను. ఆ భయపడి ఏమమ్మా నా డాక్టర్ గారు ఫోన్ చేశారు, ఇంకా అనారోగ్యం అలాంటిది ఏమీ లేదు, నీకు మొత్తం క్యూర్ అయిపోయింది, ఊరికే ఆపరేషన్ చేసిన కాడ చిన్న నొప్పి లేక ఉంటుంది కానీ దానికి ఏం ప్రాబ్లం లేదు అని చెప్పారు డాక్టర్ అని చెప్పాడు. దానికి సంతోషం అయ్యి నేను నాకు ఓపిక లేకపోయినా నాకు చాలా అనారోగ్యంగానే ఉంది నాకు కూడాను. అయినా సరే నేను అమ్మవారిని లేపాలి అని వీళ్ళందరినీ తీసుకుని మా పక్కన వాళ్ళని వీళ్ళందరినీ తీసుకుని వెళ్దాము, ఎవరు వచ్చినా రాపోయినా మన ఇద్దరం వెళ్దాం అని చెప్పేసి అన్నాక ఆ పాప పల్లవి, ఏం పేరు లత అని, శ్రీలత పేరు, వాళ్ళని తీసుకొని నేను గుడికి రావటం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ఆ తల్లి మమ్మల్ని కాపాడి ఉంటే ఎప్పటికీ నేను మరవమండి. ఆ అమ్మవారి దగ్గరికి వస్తూనే ఉంటాను. ఇలాగ అన్నింటిలో నాకు సాయం రావాలా తల్లి.